చదువుతున్నది దుర్గా ఉషారమణి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మతం ప్రాతిపదికన రిజర్వేషన్ అమలు చేసే ప్రసక్తి లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. బీజింగ్లో ఈరోజు జరిగే భారత చైనా ప్రత్యేక ప్రతినిధి స్థాయి చర్చల్లో మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పాల్గొంటారు. రైతులను పురుగుల మందుల దుష్ప్రభావం నుంచి కాపాడే కిసాన్ కవచ్ అనే ప్రత్యేక బాడీ సూట్ను శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఆవిష్కరించారు. భారత ఆస్ట్రేలియా జట్ల మధ్య బ్రిస్బేన్లో జరుగుతున్న మూడవ క్రికెట్ టెస్టులో ఈవేళ ఆట చివరి రోజున భారత జట్టు 260 పరుగులకు తన మొదటి ఇన్నింగ్స్లో ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియాతో మొదటి ఇన్నింగ్స్లో వెనుకబడి ఉంది. భారత రాజ్యాంగం ప్రభుత్వానికి కేవలం ఒక పత్రం మాత్రమే కాదని, అణచివేతకు గురైన వారి సంక్షేమం, జాతి నిర్మాణం కోసం పనిచేసేందుకు ఒక మౌలికమైన స్ఫూర్తి అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. రాజ్యాంగం మన దేశంలో ప్రజాస్వామ్య మూలాలను పటిష్టం చేసిందని, ఒక్క రక్తపు బొట్టు చిందకుండా అధికారం బదిలీకి తోడ్పడిందని ఆయన చెప్పారు. భారత రాజ్యాంగం 75 సంవత్సరాల ప్రస్థానంపై రాజ్యసభలో నిన్న జరిగిన ప్రత్యేక చర్చకు సమాధానమిస్తూ ఆయన ప్రతిపక్షం రాజ్యాంగాన్ని దెబ్బతీస్తోందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ తన హయాంలో తీసుకువచ్చిన వివిధ సవరణలను ఆయన ఈ సందర్భంగా ఏకరువు పెట్టారు. భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకునేందుకు కాంగ్రెస్ తొలి సవరణ తీసుకొచ్చిందని కూడా ఆయన గుర్తు చేశారు. భారతీయ జనతా పార్టీ 16 ఏళ్ల పాలనలో కేవలం 22 సార్లు రాజ్యాంగ సవరణలు చేయగా, కాంగ్రెస్ 55 ఏళ్ల పాలనలో 77 సవరణలు చేసిందని ఆయన చెప్పారు. కాంగ్రెస్ మాదిరిగా కాక ప్రభుత్వం జీఎస్టీ అమలు చేసేందుకు, ఓబీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా కల్పించేందుకు, ఆర్థికంగా వెనుకబడిన తరగతుల విభాగంలో 10% రిజర్వేషన్ కల్పించేందుకు, లోక్సభ, రాష్ట్ర శాసనసభల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించేందుకు మాత్రమే రాజ్యాంగాన్ని సవరించిందని ఆయన అన్నారు. మహారాష్ట్రలో ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలపై వేలెత్తి చూపుతోందని, జార్ఖండ్లో ఎన్నికల్లో గెలిచిన తర్వాత మారుమాట లేకుండా అధికారం కైవసం చేసుకుందని ఆయన ఆరోపించారు. మతం పేరిట భారతీయ జనతా పార్టీ దేశంలో ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లను అనుమతించబోదని అమిత్ షా ఈ సందర్భంగా స్పష్టం చేశారు. 50%కి కోటా పెంచడం ద్వారా ఒక మతానికి చెందిన వారికి రిజర్వేషన్ ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోందని, అల్పసంఖ్యాక వర్గాల మహిళల హక్కులను హరించేందుకు కూడా కాంగ్రెస్ ప్రయత్నించిందని ఆయన చెప్పారు. ఉమ్మడి పౌరస్మృతి గురించి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తుందని, భారతీయ జనతా పార్టీ ఉత్తరాఖండ్తో పాటు ప్రతి రాష్ట్రంలోనూ ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తుందని ఆయన చెప్పారు. ప్రతి మతానికి ఒకే చట్టం ఉండాలన్న ప్రతిపాదనకు కాంగ్రెస్ వ్యతిరేకమా అని ప్రశ్నిస్తూ అమిత్ షా ముస్లిం వ్యక్తిగత చట్టాలను కాంగ్రెస్ ఎందుకు సమర్థిస్తోందో చెప్పాలని డిమాండ్ చేశారు.
భారత రాజ్యాంగం 75 సంవత్సరాల ప్రస్థానంపై రాజ్యసభలో నిన్న ప్రత్యేక చర్చ ముగిసింది. చర్చలో పాల్గొంటూ సభానాయకుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా భారత్ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం మాత్రమే కాదని ప్రజాస్వామ్యాలకే మాతృదేశమని అన్నారు. ఈ చర్చలో తృణమూల్ కాంగ్రెస్ సభ్యురాలు సుష్మితా దేవ్, కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్, మాజీ ప్రధానమంత్రి దేవేగౌడ, సిపిఎం సభ్యుడు జాన్ బ్రిటాస్, ఆమ్ ఆద్మీ పార్టీ సభ్యుడు సంజయ్ సింగ్ మొదలైన వారు పాల్గొన్నారు. భారత్ చైనా దేశాల మధ్య ప్రత్యేక ప్రతినిధుల చర్చలు ఈరోజు బీజింగ్లో జరుగుతాయి. మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ మన దేశం తరఫున ఈ చర్చల్లో పాల్గొంటారు. 23వ దఫా ప్రత్యేక ప్రతినిధుల చర్చలు రెండు దేశాల మధ్య గత 4 ఏళ్లుగా నిలిచిపోయిన ద్వైపాక్షిక సంబంధాలను పునరుద్దరించే లక్ష్యంతో జరుగుతున్నాయి. తూర్పు లదాఖ్లో సైనిక ప్రతిష్టంభన కారణంగా రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలకు అడ్డుకట్టపడింది. చైనా జాతీయ భద్రతా సలహాదారు విదేశాంగ మంత్రి వాంగీతో కలిసి అజిత్ దోవల్ ఈ చర్చలు జరుపుతారు. ఇటీవల బ్రిక్స్ సదస్సు సందర్భంగా రష్యాలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్కి నరేంద్ర మోదీకి మధ్య సమావేశంలో కుదిరిన అంగీకారం ప్రకారం భారత్తో కలిసి అన్ని రకాల సామరస్య చర్యలను అమలు చేసేందుకు తాను సిద్దంగా ఉన్నట్లు చైనా నిన్న ప్రకటించింది. గత మూడేళ్లలో పంచాయతీరాజ్ శాఖ గ్రామీణ స్థానిక సంస్థలకు 1,43,000 కోట్ల రూపాయల గ్రాంట్ విడుదల చేసిందని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. 15వ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు ఈ నిధులను విడుదల చేసినట్లు లోక్సభలో నిన్న లిఖితపూర్వక సమాధానమిస్తూ పంచాయతీరాజ్ శాఖ సహాయ మంత్రి ప్రొఫెసర్ ఎస్పీ సింగ్ బఘేల్ తెలియజేశారు. వీటిల్లో 1,06,000 కోట్ల రూపాయలను ఇంతవరకు రాష్ట్రాలు ఖర్చు చేసినట్లు తమకు తాజాగా అందిన సమాచారం ప్రకారం తెలుస్తోందని ఆయన వెల్లడించారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. 2013-14 సంవత్సరం నుంచి వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖకు బడ్జెట్ కేటాయింపులు 6 రెట్లు పెరిగాయి. 2013-14 సంవత్సరంలో 21,000 కోట్ల రూపాయలున్న ఈ బడ్జెట్ 2024-25 సంవత్సరానికి 1,22,000 కోట్ల రూపాయలకు పెరిగినట్లు వ్యవసాయ శాఖ సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ లోక్సభలో లిఖితపూర్వక సమాధానంలో చెప్పారు. రైతు సంక్షేమం కోసం అమలు చేస్తున్న ప్రధాన పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి ఉన్నాయని ఆయన చెప్పారు. భారత వ్యవసాయ పరిశోధనా సమితి 75,000 మంది రైతుల విజయగాథలతో ఒక సంకలనాన్ని వెలువరించిందని, వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, ఇతర మంత్రిత్వ శాఖలు అమలు చేస్తున్న వివిధ పథకాల ప్రయోజనాలతో వారు ఈ విజయాలు సాధించారని మంత్రి చెప్పారు.
రైతులను పురుగుల మందుల దుష్ప్రభావాల నుంచి కాపాడేందుకు మన దేశంలో తొలిసారిగా రూపొందించిన anti pesticide body suit Kisan Kavach ప్రత్యేక దుస్తులను శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఆవిష్కరించారు. పురుగుల మందులు ప్రయోగం సమయంలో రైతులకు హాని కలగకుండా చూసేందుకు ఈ కవచ్ను రూపొందించారు. పురుగుల మందుల కారణంగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, కంటి చూపుపై దుష్ప్రభావంతో సహా తీవ్రమైన ఆరోగ్య సంబంధమైన హానిని నివారించేందుకు ఈ బాడీ సూట్ తోడ్పడుతుందని మంత్రి చెప్పారు. కిసాన్ కవచ్ కీటక నాశిని ప్రయోగంలో రైతుల భద్రతలో ఒక కీలకమైన ముందడుగని ఆయన అన్నారు. కిసాన్ కవచ్ వంటి ద్వారా ప్రభుత్వం రైతులను కాపాడమే కాక వాతావరణంలో అన్ని మార్పులను తట్టుకునే వ్యవసాయాన్ని కూడా పెంపొందిస్తోందని డాక్టర్ జితేంద్ర సింగ్ చెప్పారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 5 రోజుల దక్షిణాది విడిది కోసం హైదరాబాద్ చేరుకున్నారు. నిన్న సాయంత్రం హకీంపేట విమానాశ్రయం వద్ద గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదలైన వారు రాష్ట్రపతికి స్వాగతం పలికారు. ఈ నెల 21వ తేదీ వరకు సికింద్రాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ద్రౌపది ముర్ము బస చేస్తారు. ఈ రోజు జరిగే వివిధ అభివృద్ది పనులకు రాష్ట్రపతి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. ఈ నెల 20వ తేదీన సికింద్రాబాద్లోని కాలేజీ ఆఫ్ డిఫెన్స్ మేనేజ్మెంట్లో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి పాల్గొని ప్రెసిడెంట్స్ కలర్స్ ప్రదానం చేస్తారు. ప్రభుత్వ రైల్వే పోలీస్ అధిపతుల 5వ అఖిల భారత సదస్సు నిన్న న్యూఢిల్లీలో ముగిసింది. రైల్వే రక్షణ దళం ఆర్పీఎఫ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో అనేక మంది ఉన్నతాధికారులు, భద్రతా సంబంధ శాఖల అధికారులు పాల్గొని ప్రయాణికుల భద్రత, నేరాలను తగ్గించేందుకు వ్యూహాలు, రైల్వే భద్రత పెంచేందుకు అవసరమైన మానవ వనరుల గురించి చర్చించినట్లు రైల్వే మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలియజేసింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ రైల్వే బోర్డు చైర్మన్ సతీష్ కుమార్ ప్రభుత్వ రైల్వే పోలీసుకు రైల్వే రక్షణ దళానికి మధ్య సమన్వయం ద్వారా రైలు ప్రయాణికుల భద్రతను సంపూర్ణంగా సాధించగలుగుతామని చెప్పారు. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం సివియర్ కేటగిరీకి చేరుకుంది. నిన్న రాత్రి 8 గంటల సమయానికి వాయు నాణ్యత సూచి సగటున 432గా నమోదైంది. నగరంలో అనేక ప్రాంతాల్లో ఈ స్థాయి 450 దాటిపోయిందని కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు తెలియజేసింది. అస్సాంలో గేదెలకు, బుల్బుల్ పక్షులకు నిర్వహించే పందేలపైన గౌహటి హైకోర్టు నిషేధం విధించింది. పేటా దాఖలు చేసిన పిటిషన్ ఆధారంగా ఈ నిషేధాన్ని విధించారు. భారత ఆస్ట్రేలియా జట్ల మధ్య బ్రిస్బేన్లో జరుగుతున్న 3వ క్రికెట్ టెస్టులో భారత జట్టు తన మొదటి ఇన్నింగ్స్లో 260 పరుగులకు ఆలౌట్ అయింది.
వర్షం కారణంగా ఈరోజు ఆట నిలిచిపోయింది. అంతకుముందు ఆస్ట్రేలియా తన మొదటి ఇన్నింగ్స్లో 454 పరుగులు చేసింది. విశేషాలు మరొకసారి. బీజేపీ మతం ప్రాతిపదికన రిజర్వేషన్ అమలు చేసే ప్రసక్తి లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. భారత్ చైనా ప్రత్యేక ప్రతినిధి స్థాయి చర్చల్లో మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఈరోజు పాల్గొంటారు. రైతులను పురుగుల మందుల దుష్ప్రభావం నుంచి కాపాడే కిసాన్ కవచ్ అనే ప్రత్యేక బాడీ సూట్ను నిన్న ఆవిష్కరించారు. భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య బ్రిస్బేన్లో జరుగుతున్న మూడవ క్రికెట్ టెస్టులో భారత్ తన మొదటి ఇన్నింగ్స్లో 260 పరుగులకు ఆలౌట్ అయింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.